హలో అందరికీ. ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది కదా, నేను vancouverలో ఉండి కూడా బోనాలు చేశాను ఆషాఢ మాసంలో. సో ఎలా చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం సమ్మర్లో ఒక్కసారి వస్తాయి ఈ పూలు, మందార పూలు. అది మందారం ఆకైతే స్మెల్ అలా రాదు, బట్ పూలు అయితే అవే వస్తాయి. అవి బాగా వచ్చాయి ఈరోజు. ఇంటి ముందు బాగా మంచిగా ఊడ్చుకొని పసుపు పెట్టి, ఫస్ట్ టైం పసుపు పెట్టాను గడపకి. ముగ్గేసి తులసి చెట్టు దగ్గర ముగ్గేసుకొని అక్కడ దేవుణ్ణి పెట్టుకొని, ఎందుకంటే బయటికి బోనాలు తీసుకెళ్ళలేము కదా ఇక్కడ, కొంచెం కష్టం. ఎందుకంటే ఎక్కడ గుళ్ళు ఉండవు, గుళ్ళల్లో మరి బోనం తీసుకుంటారో లేదో తెలియదు. అమ్మవారి గుడి ఒకటే ఉంది ఎక్కడో చాలా దూరంలో. సో అందుకే ఇక్కడే పెట్టేసుకున్నాను, ఇక్కడే దింపుదామని. ముందు రోజు నైట్ గోరింటాకు పెట్టుకుందామని కోన్ అయితే తెచ్చుకున్నాను. ఆ కోన్ అలా అలా పండితే దాన్ని ఇంకేదో మోడిఫికేషన్స్ చేసి చూపిస్తాను, నా షార్ట్స్లో ఉంటుంది ఎలా పెట్టుకున్నానంటే అది పెట్టేసుకున్నాను. పరమాన్నం వండడానికి రైస్, పెసరపప్పు వేసేసి అది ఒక కుక్కర్లో పెట్టాను. పాలు పొంగిద్దామని చెప్పేసి ఒక గిన్నెలో పాలు పెట్టాను. ఇత్తడి గిన్నె తెచ్చుకున్నాను ఇండియా నుంచి. సో అలా గిన్నెలో నుంచి పాలు హ్యాపీగా పొంగేసాయి. దండం పెట్టేసుకొని మేము ఇలా చేస్తాము యూజువల్గా అయితే పొంగిన పాలలోనే బియ్యము పప్పు వేసి పరమాన్నం చేస్తారు. నేనైతే ఫస్ట్ రైస్ని బాగా కుక్ చేసుకొని తర్వాత ఈ పాలల్లో ఆ రైస్ వేసేసి అప్పుడు ఉడికించిన తర్వాత లాస్ట్లో బెల్లం వేసి దింపేస్తాను. సో అలా చేస్తేనే నాకు ప్రాపర్గా వస్తుంది. మేబీ ట్రెడిషన్ని ఫాలో అవ్వలేదనుకుంటే తప్పేమో, నాకు ఇలాగే వచ్చు. సో అలా కంప్లీట్ చేసేసాను పరమాన్నాన్ని. పరమాన్నం కంప్లీట్ అయిపోగానే ఇప్పుడు మనం బోనం తయారు చేసుకుందామని చెప్పి కొత్త కుండలో బోనం అని అంటారు కదా, సో ఇక్కడ నాకు దొరికిన దాంతో నేను షాప్కి వెళ్ళి ఒక కుండలాగే ఉంది, ఒక కుండ పైన దీపం పెట్టుకోవడానికి అది తెచ్చుకున్నాను. సో దాన్ని ఈ మధ్య యూట్యూబ్లో, షార్ట్స్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో చూపిస్తున్నారు కదా ఎలా డెకరేట్ చేసుకోవాలని. సో అలా దానికి మొత్తం ఆయిల్ అంతా రాసేసి పసుపు వేసేసి అలా ఇలా ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చేలాగా డెకరేట్ అయితే చేసుకున్నాను. So happy. So ఇంట్లో వాళ్ళందరం కలిసి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. పరమాన్నాన్ని ఆ కొత్త కుండలో పెట్టుకొని కొంచెం దేవుడికి ప్రసాదం పెట్టేసి మా అత్తయ్యకి నైవేద్యం సమర్పించేసి దీపం ముట్టించుకొని కొబ్బరికాయ కొట్టి అలా బోనం అయితే ఎత్తుకున్నాను. మా ఆయన ఎత్తారు. ఫస్ట్ టైం నేనైతే అలోన్గా చేసుకోవడం ఇదంతా. ఇంతకుముందు అయితే అమ్మ, అమ్మమ్మ అందరూ ఉండేవాళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళందరూ హెల్ప్ చేసేవాళ్ళు. ఇక్కడ ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేశారు. సో వాళ్ళ ఇనిషియేటివ్తోనే నేను ఇదైతే స్టార్ట్ చేశాను. అట్ the end సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేశాము. సో తులసి కోట దగ్గర చెప్పా కదా, అలా బోనాన్ని అక్కడే దించేసుకొని అక్కడే ఒక చాప వేసుకొని అక్కడే కూర్చున్నాము కొద్దిసేపు, తీర్థప్రసాదం అన్నీ తీసుకొని మళ్ళీ కాసేపు అయ్యాక ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో హ్యాపీగా లంచ్ అదంతా చేసేసిన తర్వాత ఇక్కడ ఒక ఈవెంట్ జరుగుతుంది vancouverలో. ఎక్కడైనా ఎవ్రీ ఇన్ అవుట్ ఆఫ్ కంట్రీస్లలో ఈవెంట్స్ అయితే జరుగుతాయి. అలా ఈవెంట్స్కి అయితే వెళ్ళి అక్కడ చాలా పద్ధతిగా చేస్తారు బోనం అదంతా, ఎవ్రీ ఇయర్ చేస్తారు. సో వాళ్ళ దగ్గర అన్ని వస్తువులు ఉంటాయి, బోనము అదంతా. సో ఇలా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బోనం తెచ్చుకొని అక్కడ అమ్మవారిని పెట్టారు కదా, ఆ అమ్మవారికి సమర్పించి డ్యాన్స్ చేయడము, ఈవినింగ్ డిన్నర్ అదంతా ఉంది. సో నేనైతే నా ఇంట్లోనే కంప్లీట్ చేశాను కాబట్టి నేను ఇంకా బోనం అవంతా ఏం తీసుకురాలేదు. సో వాళ్ళతో ఇలా టైం అయితే స్పెండ్ చేశాను. అన్ని అన్ని డ్యాన్స్లలో మనం డ్యాన్స్ చేస్తే వీడియో తీసేవాళ్ళు లేరు, వీడియో తీస్తే డ్యాన్స్ చేసేవాళ్ళు లేరు. సో రెండు అయితే కొలాబరేట్ చేయలేకపోయాను. ఇలా లేడీస్కి ఒకసారి టైము, జెంట్స్కి ఒకసారి టైం ఇస్తారు. లేడీస్ టైంలో లేడీస్ మాత్రమే డ్యాన్స్ చేస్తారు, మేబీ అప్పుడప్పుడు వాళ్ళ హస్బెండ్స్ వచ్చి చేస్తారనుకోండి. జెంట్స్ టైంలో మాత్రం జెంట్స్ మంచిగా హ్యాపీగా బోనం తీన్మార్ అవన్నీ వేసుకుంటా డ్యాన్స్ అయితే చేసి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడెక్కడో నన్ను మధ్యలో చూడొచ్చు, కనిపిస్తాను. డ్యాన్స్ అయితే చేయలేదు అనుకోండి, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చేసి ఆ డ్యాన్స్ వీడియోని పెడతాను. సో ఇలా హ్యాపీగా బోనాలు అయితే ఎంజాయ్ చేసాము. Telangana Association of Greater Vancouver Bonalu festival, ఇలా మా బోనాల జాతర జరిగింది. ఫస్ట్ టైం ఇలా బోనం ఎత్తుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి డేనైతే ముగించేశాను. మీరు హ్యాపీగా చూసుంటారు కదా. నచ్చింది నాకైతే, చాలా బాగా అనిపించింది. అందరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ దగ్గర లేకపోయినా ఫ్రెండ్స్ అందరితో ఇలా వేరే వేరే ఫ్యామిలీస్తో వెళ్ళి అలా సెలబ్రేట్ చేసుకోవడం, మళ్ళీ అలా టైం స్పెండ్ చేసేసి కలిసి భోంచేసి ఇండియాలో ఉన్నట్టే అనిపించింది. ఎంజాయ్ చేసాము బాగా. అలా ఈ సండే vancouverలో బోనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. Thank you అందరికీ. Please do watch and subscribe my channel. Thank you.